సర్వేశ్వరి మంగళకారిణి అదే శ్రీ లలిత త్రిపుర దేవి ఆమెను శ్రీమాత రాజరాజేశ్వరి ఛోదశి అని కూడా పిలుస్తారు ఒకసారి వందాసురుడు అనే రాక్షసుడు భగవంతులను ఋషులను బాధించసాగాడు ఎవరికీ అతనిపై విజయం సాధించలేకపోయారు అప్పుడు దేవతల ప్రార్థన విని పరమేశ్వరుడి శక్తి నుండి మహాశక్తి రూపంలో లలిత త్రిపుర దేవి అవతరించారు ఆమె రత్నసింహాసనంపై కూర్చుని పంచబ్రహ్మాసనంలో భాసిల్లుతూ రత్నాలతో మెరుస్తున్న చింతామణి గృహంలో నివసిస్తూ సకల లోకాలకు కరోనా కటాక్షం ప్రసరింపచేసింది ఆమెకు చక్రరాజ రథం ఉంది దానిని శ్రీ చక్రం అని పిలుస్తారు ఆ రథంపై కూర్చుని భండాసురుని సైన్యాన్ని సంహరించింది ఆమె బాణాలు అనుగ్రహ రూపమైన మంత్రాలు కామేశ్వరి బాణం పశుపతాస్త్రం నారాయణాస్త్రం వంటి దివ్యాయుధాలతో శత్రువులను జయించింది చివరగా భండాసురుని సంహరించి లోకానికి మంగళం కలిగించింది శ్రీ లలిత దేవి అనుగ్రహం వలన భక్తులకు ఐశ్వర్యం ఆరోగ్యం జ్ఞానం సౌఖ్యం లభిస్తాయి ఆమె స్మరణ చేసిన వాడికి సర్వవిధ సౌఖ్యాలు సిద్ధిస్తాయి శ్రీచక్ర ఆరాధన లలిత సహస్రనామ పారాయణం చేస్తే అమోఘ ఫలితం కలుగుతుంది అందుకే భక్తులు నిత్యం ప్రార్థిస్తారు ఓం శ్రీమాతే లలిత త్రిపుర సుందర్యాయ నమః నా